కొద్దిపాటి చొరవ, శ్రమదానం, దాతల ద్వారా స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి వాటిని సక్రమంగా వినియోగించి పనులు చేపడితే ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను సులువుగా పరిష్కరించవచ్చని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్రజా ఓట్లతో తాము విజయం సాధించినప్పటికీ నాయకులం కాదని ప్రజా సేవకులమని ఆయన వ్యాఖ్యానించారు. రామరెడ్డిగూడ వద్ద ఉన్న రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ఆ పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తన దృష్టికి తీసుకురాగా వెంటనే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను సమీకరించి శ్రమదాన కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ప్రజలు ఎదుర్కొంటున్న చాలా సమస్యల పట్ల అవగాహన పెంచుకొని చొరవ చూపి మార్గనిర్దేశనం చేస్తే సులువుగా పరిష్కారం అవుతాయన్నారు. ప్రభుత్వ బీఈడీ కళాశాలలో విద్యార్థులకు టాయిలెట్ సౌకర్యాలు లేవన్న విషయం తెలుసుకొని పార్టీ నాయకులు, కార్యకర్తలను సంప్రదించి విరాళాలు ఇచ్చి ఆ పనిని పూర్తి చేయగలిగామన్నారు. పాలమూరులో చాలా సమస్యలకు ముందుండి పరిష్కారం చూపించేందుకు బాధ్యతతో మెలుగుతున్నామని, అధికారం ఉంది కదా అని విర్రవీగటం లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Mallu Narasimha Reddy, Laxman Yadav, Anand Goud, Anitha Madhusudan Reddy, municipal commissioner Maheshwar Reddy, party నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 7న మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేము పాలకులం కాదు సేవకులము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ఎక్కడ సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయో కొద్దిపాటి ఎఫర్ట్ పెడితే ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అటువంటి దగ్గర మేము ఇమ్మీడియట్గా మా కార్యకర్తలు అందరం కూడా, నాయకులు, MLAతో సహా గ్రామాల్లో ఉన్న కార్యకర్త దాకా అందరం కూడా శ్రమదానం చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఈ దృక్పథంతో మొట్టమొదటగా బీఈడి కాలేజీలో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవని తెలిస్తే మేమందరం కూడా చందాలు వేసుకొని ఆ టాయిలెట్లు కట్టినాం. ఈ రెసిడెన్షియల్ పాఠశాలకు మేము నిన్న వచ్చినాం. రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా కామన్ డైట్ ప్లాన్ ఆవిష్కరించి నీకు వస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సమస్య చెప్పింది. మొత్తం కూడా కాంపౌండ్ వాల్ లోపల అడవిలాగా మొత్తం జమ్మి పెరిగింది. పాములు, తర్వాత అడవి పందులు అవన్నీ సాయంత్రం కాగానే పిల్లలు హాస్టళ్ళకు పోగానే అవన్నీ వచ్చి ఇక్కడ మొత్తం కూడా విహారం చేస్తుండే. పిల్లలు బయటికి రావడానికి ఇబ్బంది పడుతూ ఉండే. 10 సంవత్సరాలు ఎంతో మందికి చెప్తే కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు. అది ఇమ్మీడియట్గా మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం కూడా డోజర్లతోటి, జేసీబీలతోటి మా కార్యకర్తలందరూ కూడా వచ్చి శ్రమదానం చేస్తూ ఉన్నారు. ఓ 2 రోజుల్లో మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని క్లీన్గా చేస్తాం. పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళు ఆటపాటలు, చదువు నేర్చుకోవాలి. ప్రతి ఆదివారం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏదో ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైతే చెత్త పేర్కొని పోయిందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో శ్రమదానం చేయాలని చెప్పి మేమందరం నిర్ణయం తీసుకున్నాం. మొత్తం తెలంగాణ మొత్తం రాష్ట్రానికి మా మహబూబ్ నగర్లోని కాంగ్రెస్ కార్యకర్తలు ఒక ఉదాహరణగా నిలుస్తాం. అంటే కొద్దిపాటి చొరవ మేము చూపిస్తే ఆ సమస్యకు పరిష్కారం. రాజకీయ నాయకులం అంటే ప్రజల్ని భయపెట్టేయడము, బెదిరియడం కాదు, ప్రజల సంక్షేమం కోసం సేవకులుగా మారడం. అధికారంలోకి రాగానే ఇక మేము పాలకులము, మాకు తిరుగులేదు అని చెప్పే భావన గతంలో ఉండేది. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలకు స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రజలకు సేవ చేయాలి, మాకు ప్రజలు అద్భుతమైన అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి ఈ 5 సంవత్సరాలు సేవ చేస్తామనే దృక్పథం మా నాయకులందరిలో కూడా వచ్చింది. ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నాంది కావాలి. రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయాన్ని ప్రజలకు చూపించాలి. సేవకులుగా రాజకీయ నాయకుడు ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ప్రత్యక్షంగా చూపించాలని చెప్పి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం.